నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అభివృద్ధి జరగలేదని బడుగు బలహీన వర్గాల ప్రజలను కించపరుస్తున్నారని ధ్వజమెత్తారు అలాగే డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉందని మండిపడ్డారు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోవూర్ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరనుంది ఈ అరాచక ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పనుంది అని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

డెఫినెట్గా రావాలి పెన్షనర్ కూడా మీకు అమ్మా చాలా లేట్గా పడుతున్నాయి మన డబ్బులు కూడా అన్నీ వాడేసి లేట్గా మనకి ఇస్తున్నారు తద్వారా ఏమవుతున్నారు మన ఈఎంఐలు కట్టుకోవాలన్నా లేకపోతే అవన్నీ కూడా ఏమైపోతున్నా ఈసారి పెన్షనర్స్ కానివ్వండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా యాంటీగా ఉన్నారు సరే అందరూ కూడా సపోర్ట్ ఉన్నారమ్మా ఈ రోజున ప్రతి వరకు ప్రజల కోసం అనే కార్యక్రమం వాళ్ళ తొంభై నాలుగో రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బుచిరెడ్డిపాలెం టౌన్ మూడో వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఏంటికెళ్ళా మంచి స్పందన ఉంది గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళందరూ కూడా నాకే రివర్స్లో వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది అలానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ మూడో వార్డులో జరగలేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముక్తఖండంగా ఒకటే మాట చెప్తున్నారు రేపు రాబోయే ఎలక్షన్లో మీకు ఓటేసి పిల్లిస్తాము తెలుగుదేశం పార్టీ ఒక రావడం న్యాయం గతంలో మీ నాన్నగారు బుచిరీటి పాలాన్ని మున్సిపల్ చేయడానికి చాలా ప్రయత్నించి చేశారు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని దాన్ని ప్రకటించడం జరిగింది అలానే ఈ మున్సిపాలిటీకి జరగాల్సిన అభివృద్ధి పనులు కూడా మీరు చేయమని చెప్పి అందరూ కూడా వాడడం జరిగింది అలానే నేను తిరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా ఎక్కువగా ఈ మూడో వార్డులో దళిత కుటుంబాలని అందరూ కూడా కలవడం జరిగింది ఎక్కువ మంది నాకు చెప్పిన గతంలో ఉన్న డబ్బు గురించి చెప్తున్నారు గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పెళ్లి కాలక పథకాలు వచ్చాయి మేము ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే దానికి అవసరమైన పెట్టుబడి సాయాలు ప్రభుత్వం అందించేది మా పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్య పథకం మాకు వచ్చేది అలానే మా కోసం ఎస్సీ సప్లై ద్వారా మీరు అన్ని రోడ్లు వేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు చేపట్టిన తర్వాత ఇవన్నీ ఏవి కూడా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు ఎస్సీ సప్లై నిధులు అన్ని కూడా జనరల్ లో కలిపేసి మాకంటూ ఏమీ ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న దళితులందరూ కూడా చెప్పడం జరిగింది అలానే దళితుల మీద దాడులు పెరిగిపోయి మీరు చూస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత దాడులు ఎవరి మీద ఎక్కువగా జరిగాయి అంటే దళితుల మీద దాడులు ఎక్కువగా జరిగాయి మాస్క్ అడిగారు పాప అన్న సుధాకర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద ఆయన్ని పిచ్చోడి కింద చిత్రీకరించి ఆయనకి శిరో చేసి అవమానించారు అలానే అలాంటి వాయినాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు నూట యాభై పైన జరిగాయి అలానే అక్రమ కేసులు మేడం చూసుకుంటే దాదాపు ఎనిమిది వందల పైన దళితుల మీద అక్రమ కేసులు బలహించబడ్డాయి అలానే వైఎస్ఆర్సిపి నాయకులు ఏదైతే తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు ఎవరైతే ఉంటారో వారి మీద అగత్యాలు పెరిగిపోయాయి వాళ్ళని వేధిస్తూ మనస్త గురి చేస్తూ వాళ్ళ దళితులని కించపరుతూ ఇవాళ ఎలక్షన్ స్టంట్ లో భాగంగా ఈ జగన్మోహన్ రెడ్డి కొత్త గిమ్కు మొదలు పెట్టాడు నా దళితులు అంటాడు నా ఎస్సీలు అంటాడు నా ఎస్టీలు అంటాడు నా బీసీలు అంటాడు నా మైన అంటాడు ఆయన ఎవరినైతే నా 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 అన్నాడు వాళ్ళందరినీ కూడా దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అటుపక్కన వాళ్ళ సొంత బాబాయిని చంపితే ఇప్పటి వరకు వాళ్ళని ఎవరి మీద కూడా యాక్షన్ తీసుకోలేదు అలానే వాళ్ళ వాళ్ళ సొంత చెల్లి వాళ్ళతని మీతో డిఫర్ అయిపోయి పక్కకెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ కూడా కనీసం పార్టీకి రాజీనామా చేసి పక్కకి పక్కకెళ్ళిపోయి కనీస మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మనస్తత్వంతో ఉన్నారో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సేమ్ అదే మనస్తత్వం వాళ్ళ సొంత తమ్ముడు మనం చూసాం ఎన్నోసార్లు ఆయన పబ్లిక్ పబ్లిక్ గ్రూప్స్లో ఆయన పెట్టాడు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన దందాల గురించి వివరించారు ఆయన వాళ్ళ వాళ్ళని కించపరుస్తున్న విధానం గురించి చెప్పారు వాళ్ళని పక్కన పెట్టిన విధానం గురించి చెప్పారు అలానే నియోజకవర్గంలో జరుగుతున్న ఏదైతే దందాల గురించి అన్ని కూడా వివరించండి ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి అక్షర సత్యం ప్రతి ఒక్కటి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినడో ఆయన పెద్ద సైకో అయితే ఇక్కడ ఈయన చిన్న సైకోగా మారి ఇక్కడ నియోజకవర్గానికి కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే పరిపాలన అక్కడ జరుగుతుందో అలాంటి పరిపాలన ఇక్కడ కూడా చేపడుతున్నారు దళితులు అందరి మీద దాండి పెరిగిపోయాయి అలానే బీసీల మీద దాడులు పెరిపోయి మైనార్టీ అందరి మీద అక్రమ కేసులు బలాయిస్తున్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూపుతున్నారు రేపు రాబోయే లక్షలు వీళ్ళందరూ కూడా మాకు అండగా నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా నాకు భరోసా రాబోయే రోజుల్లో నాకు చెప్పిన ప్రతి నేను పరిష్కరిస్తాను నేను ఈ వర్గాలు పడుతున్న అన్ని సమస్యలు గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మళ్ళీ తీసుకొస్తాను అలానే రెట్టింపు వాళ్ళకి సంక్షేమం అందించడానికి నా శక్తి లేకుండా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకించి మూడో వార్డు గుచ్చిరీటి పాలన మూడో వార్డులు తిరుగుతున్నావు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్తున్నాను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని కోవి నియోజకవర్గంలో ఎగరవేయబోతున్నాము మా ముఖ్యమంత్రి గారు నారా గారు మళ్ళీ పక్కలు చేపట్టుకుపోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అని చెప్పి ఈ రోజున సభాముఖంగా అలానే మీడియా మిత్రులందరి ముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకత్వానికి అలానే మూడవ వార్డు ఇన్ఛార్జ్ ఉజూరిపాటి ప్రసాద్ అన్నకి అలానే ఇక్కడ ఉన్న నాయకులు మూడవ వార్డు నాయకులకి అలానే మండలం నుంచి ఇతర నాయకులందరికీ ఇతర గ్రామాల నుంచి మద్దతు తెలియజేయడానికి వచ్చిన నాయకులందరూ కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు